అంతర్జాతీయ టీ20 క్రికెట్కు రవీంద్ర జడేజా గుడ్ బై చెప్పారు. పొట్టి క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు రవీంద్ర జడేజా. దానికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. ఇప్పటికే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అంతర్జాతీయ టీ20 క్రికెట్కు నిన్ననే గుడ్ బై చెప్పారు. ఆ లిస్టులో ఇప్పుడు తాజాగా రవీంద్ర జడేజా చేరాడు. రైట్, ప్రస్తుతం అంతర్జాతీయ టీ20 క్రికెట్కు రవీంద్ర జడేజా వీడ్కోలు పలికారు. నిన్ననే విరాట్ కోహ్లీ కావచ్చు, రోహిత్ శర్మ ఈ Breaking News, ఈ బిగ్ న్యూస్ చెప్పిన తర్వాత ఇప్పుడు రవీంద్ర జడేజా ఆ బాటలోకి వెళ్ళాడు. తాజా అప్డేట్స్ అందించేందుకు, మరింత విశ్లేషణ అందించేందుకు స్పోర్ట్స్ అనలిస్ట్ వెంకటేష్ గారు ప్రస్తుతం మనకు లైన్లో అందుబాటులో ఉన్నారు. వెంకటేష్ గారు, ఏ రకంగా అర్థం చేసుకోవాలి టీ20 వరల్డ్ కప్ నిన్న భారత్ నెగ్గిన వెంటనే ఈ షాకింగ్ న్యూస్ అయితే ఒక్కొక్కటి తెలుస్తూ ఉంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ తర్వాత ఇప్పుడు రవీంద్ర జడేజా, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది రైట్ డెసిషన్ అండి. ఇది విరాట్ కోహ్లీ విషయంలో అయినా, రోహిత్ శర్మ అయినా, రవీంద్ర జడేజా అయినా. ఎందుకంటే నెక్స్ట్ T20 world cup 2026లో జరుగుతుంది. సో అప్పటికి వీళ్ళ ఏజ్ ప్రకారం చూసుకున్నా, ఏం చూసుకున్నా సరే they have to make way for the youngsters. ఇంకా చాలా మంది మన దేశంలో బ్రహ్మాండమైన టాలెంట్ ఎమర్జ్ అవడం మనం చూసాం. ఈవెన్ ఈ వరల్డ్ కప్ లో కూడా రవీంద్ర జడేజా కంటే Axar Patel same skill set Axar Patel బాగా పర్ఫామ్ చేయడం కూడా మనం చూసాం. సో ఇది రైట్ టైం. వీళ్ళందరూ కూడా ఈ ఓల్డ్ గార్డ్ అంతా కూడా they have to make way for the new generation. కొత్త జనరేషన్ అవకాశం ఇవ్వాలి. ఇండియాలో బోల్డంత టాలెంట్ ఉంది. సో వీళ్ళు యంగ్స్టర్స్ కి బ్లాక్ చేయకుండా, వాళ్ళకి అవకాశాలు బ్లాక్ చేయకుండా, వీళ్ళందరూ చాలా సంవత్సరాలుగా ఆడుతూ ఉన్నారు. సో వాళ్ళ ఏజ్ ప్రకారం చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా కూడా రైట్ డెసిషన్ అని చెప్పాలి.
వెంకటేష్ గారు, అంటే ఇప్పటికిప్పుడు వేరే స్థానాలను భర్తీ చేయడం అంత ఈజీ అనుకోవచ్చా?
ఒక అంత ఈజీ ఏం కాబోదండి. ఎందుకంటే ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి ప్లేయర్స్ వాళ్ళు లెజెండ్స్, వాళ్ళు లెజెండ్స్ ఆఫ్ the game. అయితే ఏంటంటే మన దేశంలో టాలెంట్ ఉంది, బట్ మనం కొత్త టీంని తయారు చేసుకోవాలి. భవిష్యత్తు రిక్వైర్మెంట్ తగినట్టుగా T20 world cup T20 format లో వచ్చిన మార్పులకి అనుగుణంగా కొత్త టీంని తయారు చేసుకోవాలి. సో దానికి మనం కొత్త టీంతో పూర్తిగా ఫ్రెష్ గా వెళ్తే బాగుంటుంది. ఈవెన్ ఇప్పుడు కెప్టెన్స్ గా అయ్యే వాళ్ళు, వాళ్ళకి కూడా ఏంటంటే పాత వాళ్ళు ఉండేదానికంటే కొత్త వాళ్ళు ఉంటే, ఒక యూత్ఫుల్ టీంతో ఉంటే అది ఒక ఫ్రెష్నెస్ ఇస్తుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే ఇప్పటికే నిన్న విక్టరీ కొట్టిన తర్వాత విరాట్ కోహ్లీ కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, ఇప్పుడు రవీంద్ర జడేజా కావచ్చు, అందరూ కూడా T20 international మ్యాచెస్కి అయితే దూరం అవుతున్నారు. ఇటు వన్డే మ్యాచెస్ కావచ్చు, టెస్ట్ క్రికెట్కి అయితే కంటిన్యూ అవుతున్న సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ చేంజ్ ఎందుకు కనిపిస్తూ ఉంది? టీ20కి ఎందుకు ఇంత త్వరగా గుడ్ బై చెప్పాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయనుకోవచ్చు?
అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు కంటిన్యూస్ గా ఇండియా ఆల్ ఫార్మాట్స్ లో ఆడుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఏ ప్లేయర్ కైనా అన్ని ఫార్మాట్స్ ఆడే పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో వాళ్ళు ఏంటంటే they have to choose one or two formats. అలా కాదు మేము మూడు ఫార్మాట్స్ ఆడతామంటే ఆ వర్క్ లోడ్ చాలా హెవీ అయిపోతుంది. సో ఇక మీదట మనం చూసేది ముఖ్యంగా గౌతమ్ గంభీర్ టీమ్ కి కోచ్ గా వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అతను వచ్చిన తర్వాత ఈ ఫార్మాట్స్ మధ్యలో ఉండే తేడా మెయింటైన్ చేసి 3 డిఫరెంట్ టీమ్స్ పెట్టాలి. ఎందుకంటే మనం ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా టీమ్స్ చూస్తే ఏంటంటే వాళ్ళు ఆ డిఫరెన్స్ మెయింటైన్ చేస్తారు. వన్ డేస్ కి వేరే టీం, టెస్ట్ కి వేరే టీం, టీ20కి వేరే టీం, ఈవెన్ క్యాప్టెన్స్ కూడా మారుస్తుంటారు. ఆ రకమైన మనం ఒక పద్ధతిలో వెళ్తే ఏంటంటే మనకి ప్లేయర్స్ కి సఫిషియెంట్ రెస్ట్ దొరుకుతుంది, తర్వాత స్పెషలైజేషన్ కూడా వీలవుతుంది. సో భవిష్యత్తులో మనం ఇదే రకంగా చూస్తాం, 3 డిఫరెంట్ టీమ్స్. అంటే కొంతమంది ప్లేయర్స్ అన్ని ఫార్మాట్స్ లో ఆడతారు, బట్ మేజర్గా ఏంటంటే మనకి 3 ఫార్మాట్స్ కి 3 డిఫరెంట్ టీమ్స్ ఉండే పరిస్థితి ఉంటుంది.
అంటే టీ20లో వీరు లేని లోటును ఇమీడియట్గా పూడ్చే విధంగా చేయాలంటే ఎటువంటి కసరత్తులు ఇప్పటి నుండి చేయాలంటారు?
ఏం పెద్ద కసరత్తు చేయాల్సిన అవసరం లేదు. ఇండియాలో బ్రహ్మాండమైన టాలెంట్ ఉంది, మనకి చాలా మంది ప్లేయర్స్ ఎమర్జ్ అవుతున్నారు. సో మనం పాత ప్లేయర్స్ వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ ఇంపాక్ట్ ఉంటుంది, బట్ మనం we have to look towards the future. So మనం దాని గురించి పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇండియన్ క్రికెట్లో ఐపీఎల్ ద్వారా కానీ మనకి వేరే రకం కానీ బోల్డంత టాలెంట్ ఎమర్జ్ అవుతుంది. సో మనకి ఈవెన్ ఒక 15 మంది ప్లేయర్స్ వరల్డ్ కప్ ఆడారు, కానీ ఇంకో 15 మంది సిద్ధంగా ఉన్నారు. అదే రకంగా పర్ఫామ్ చేయగల వాళ్ళు మన ఇండియాలో బోల్డంత బెంచ్ స్ట్రెంత్ ఉండడం అనేది మన గతంలో కూడా చూసాం. సో మనకి పెద్దగా దీని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు.
Thank you Venkatesh గారు.